ఒబిలిస్క్ టవర్ నిర్మాణాన్ని సూచిస్తుంది. ఇది యానాం నగరంలోని ఒక ముఖ్యమైన చారిత్రక కట్టడం. ఈరోజు మనం చూడ్డానికి వెళ్తున్నటువంటి ఒబిలిస్క్ టవర్ ఇంకెంతో దూరంలో లేదు అనే అనుభూతిని ఈ బ్రిడ్జి మీద ప్రయాణం చేస్తూ తలుచుకుంటుంటే ఎంతో ఆనందంగా ఉంది. గోదావరి నీరు సూర్యరశ్మిలో బంగారు కాంతులతో మెరుస్తూ ఉండగా యానాం బ్రిడ్జిపై వాహనం నెమ్మదిగా ముందుకు సాగుతుంది. పట్టణ గాలి ఒక్కసారిగా ముఖాన్ని తాకింది. వచ్చేసామా యానాం? బ్రిడ్జి ఆవల బోర్డు కనిపిస్తుంది. రావుల రావులపాలెం ఫార్టీ సెవెన్, కత్తిపూడి అరవై ఎనిమిది. పచ్చని మొక్కలతో ఇక్కడ అమరావతిలో ఉన్నామనే భావన కూడా కలుగుతుంది ఈ బౌద్ధ విగ్రహం చూస్తుంటే. ఇక్కడ యువకులు బుద్ధ విగ్రహాన్ని ఏర్పాటు చేసి సంరక్షణ చేస్తున్నారు. మనం వెళ్ళబోయే మన మనస్సు మత్తెక్కించే ఓబలిస్క్ టవర్ ఇంజనీరింగ్ కాలేజీకి ఆవలి వైపున చాలా దగ్గరగా కనిపిస్తుంది ఈ ఒబలిస్క్ టవర్. ఇక్కడే టికెట్ తీసుకోవాలి. మనిషికి ముప్పై రూపాయలు టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాలి.
ఈరోజు నేను ఎక్స్ప్లోర్.
ఎక్స్ప్లోర్ చేయడం ఆనందంగా ఉంది. యానం టూరిజం డెవలప్మెంట్లో భాగంగా ఒక స్పెషల్ అట్రాక్షన్ కోసం ఇక్కడ ఆయిల్ రిఫైనరీ నిర్వహిస్తున్నటువంటి రిలయన్స్ కంపెనీ వారు, పాండిచేరి టూరిజం డిపార్ట్మెంట్ వారు కలిసి ఈ ఒబిలిస్క్ టవర్ను నిర్మాణం చేయడం జరిగింది. ప్యారిస్ టవర్ లాంటి నిర్మాణమే దాదాపు ఈ ఒబిలిస్క్ టవర్ నిర్మాణంగా చెప్పవచ్చు. దీని మొత్తం హైట్ నూట ఒకటి పాయింట్ సున్నా ఆరు మీటర్లు, అంటే మూడు వందల ముప్పై మూడు అడుగులు అన్నమాట. దీన్ని చూస్తుంటే మీకేమనిపిస్తుంది? జీవితంలో ఒక్కసారైనా ఒబిలిస్క్ టవర్ని చూడాలి, ఎక్కాలి అని అనిపిస్తుంది కదా. ఈ టవర్ని సందర్శించడానికి ఇదే మంచి టైం. అక్టోబర్ నుంచి ఫిబ్రవరి మధ్యలో చాలా బాగుంటుంది వాతావరణం ఇక్కడ. నిత్యం విజిటర్స్ బాగా ఎక్కువ మంది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. దీని నిర్మాణం కోసం స్ట్రక్చరల్ స్టీల్ని ఎక్కువగా యూజ్ చేయడం జరిగింది. France Eiffel tower, Dubai tower కూడా దాదాపు అలాంటి నిర్మాణమే పోలి ఉంది ఈ యొక్క ఒబిలిస్క్ టవర్.
ఫస్ట్ టైం అంకుల్ మీరు రావడం?
దీనికి లిఫ్ట్ ఉంది, కానీ లిఫ్ట్ ఎల్లప్పుడూ పనిచేయదు. నీటి మీద పడ్డ సూర్యకిరణాల కాంతి బంగారు వర్ణంలోకి మారుతుంది.